అంచేత ఋగ్వేదం 1వ మండలం 164 అనువాకం 11వ శ్లోకంలో చెప్తారు, ద్వాదశారం నహితజ్జరాయ వర్వర్తి చక్రం పరిధ్యామృతస్స అపుత్ర అగ్ని మిథునాసో అత్ర సప్తశతాని వింశతిశ్చ తస్తుహు. భూమి చుట్టూ మనకి సాపేక్షంగా సూర్యుడు దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. నిజానికి తిరిగేది భూమి సూర్యుడు చుట్టూ. అలాగే చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతుంటాడు. ఇది మామూలుగా మనకి కనిపించేదే. మనం రిలేటివ్గా తీసుకుంటాం. ఈ సూర్యచంద్రులిద్దరూ కూడా ఒకే దిశలో తిరుగుతూ ఉన్నట్టుగా అనిపిస్తే వీళ్ళిద్దరూ కూడా ఈ విశ్వంలో ఉండే తారల వెనకాతన బ్యాక్గ్రౌండ్లో 16 డిగ్రీలు పటకా వంటి తారల సమూహంలో తిరుగుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ పటకా వంటి బెల్ట్ ఆఫ్ స్టార్స్ని దాన్నే మనం శింశుమార చక్రము, రాశి చక్రము, జోడియాక్ అని అంటారు. దీన్ని